ముందుగా పనసపిక్కలు తీసుకుని ఇలా ఉడికించుకుని తీసుకోవాలి. అలాగే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. 2 ఇంచులు దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, కొద్దిగా సోంపు, ఒక్క బిర్యానీ కొద్దిగా మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్న కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కొద్దిగా, 2 ఇంచుల అల్లం, ఎల్లుల్లిపాయ రెమ్మలు కొద్దిగా, ఉడికించి పెట్టుకున్న పనసపిక్కలు, అలాగే ఉప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారపొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా ఆడించుకోవాలి. ఆడించుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొత్తిమీర వేసుకొని బాగా ఇలా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలాగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మటన్ లాగే ఉంటుంది, చాలా టేస్టీగా మటుకైతే ఉంటుంది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి ఇవ్వండి, మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని ఎంతగా పొగిడేస్తారో చూడండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది.